ఇక్కడ శివాలయము. మోదుగ పువ్వు. ఈ మోదుగ పువ్వు శివరాత్రి రోజున శివుడికి తప్పకుండా పెడతారు. శివరాత్రికి ఈ పువ్వు దొరకడం చాలా చాలా కష్టము. ఒక్క చిన్న పువ్వు, ఒక్క పువ్వుని ఎంతో రేటుగా అమ్ముతారు. శివరాత్రి రోజు ఒక్క పువ్వు అయినా పెట్టాలని, ఎందుకంటే ఎంతో విశిష్టత ఈ పువ్వుకు. మోదుగ పువ్వు అనేది మోదుగ చెట్టు నుంచి పువ్వు ఆకుల వరకు ఇది దైవ వృక్షము. మనము వెనకట ఇస్తరాకులలో తినేవాళ్ళు, ఆరోగ్యం ఎంతో మంచిది. మోదుగ ఆకులో అన్నం తినడం వల్ల అన్ని రోగాలు సమస్యలు తొలగిపోతాయి. అట్లాంటి ఈ మోదుగ చెట్టు పువ్వులు శివరాత్రి అయిన 15 రోజులు ఇది చెట్టు నిండా ఉన్నాయి. పిచ్చుకలు చూడండి ఎంత అల్లరి చేస్తున్నాయో వీటిపైన. ఎంతో ఆరెంజ్ కలర్, హనుమంతుడి కలర్ ఇష్టమైన కలరు, అంటే ఆయుష్ కలర్ అన్నమాట. హనుమంతుడికి ఆరెంజ్ అంటే ఆయుష్ని పెంచే కలర్ అన్నమాట. అది ఏంటంటే పురాణాలలో ఏంటంటే సీతమ్మ సింధూరం పెట్టేటప్పుడు హనుమంతుడు అడుగుతాడంట, అమ్మ నువ్వు ఇంత సింధూరం ఎందుకంటే శ్రీరాముని ఆయుష్ గురించి అని చెప్పగానే అప్పుడు సీతమ్మ ఇంత సింధూరానికి అంత ఆయుష్, నేను ఒళ్ళంతా రుద్దితే నా గురువు నా దైవమైన శ్రీరాముడు ఎల్లవేళలా చిరంజీవిలాగా ఉంటాడని చెప్పి ఒళ్ళంతా రుద్దుకుంటాడు. సింధూర చరిత్ర. ఈ మోదుగ పువ్వు చరిత్ర ఏంటంటే సతీదేవన్నప్పుడు అప్పుడు జన్మ మళ్ళీ పార్వతమ్మ హోమగుండంలో చనిపోయినప్పుడు మళ్ళా జన్మ ఎత్తడానికి శివుడు పార్వతమ్మకు ఒక వరం ఇస్తాడు. మళ్ళా జన్మ ఎత్తిన తర్వాత పర్వతరాజు కూతురిగా పార్వతిగా జన్మించిన పార్వతమ్మని శివుణ్ణి గుర్తుపట్టాలంటే ఒక జన్మ ఎత్తితే అన్నీ మర్చిపోతారనమాట. అప్పుడు ఆ వెనకట అప్పుడు మళ్ళా శివుడు ఏం చేస్తాడంటే ఈ మోదుగ పువ్వుని చూడగాలే మళ్ళీ జన్మలో నేను అనేది నీకు గుర్తుకొస్తుంది అని చెప్పి వరం ఇచ్చిండనమాట. అప్పుడు పార్వతమ్మ ఈ చెట్టు చూడగానే, ఈ చెట్టు పువ్వు చూడగానే పోయిన పునర్జన్మ గుర్తులన్నీ గుర్తుకొచ్చేస్తాయి. అప్పుడు శివుడు నా భర్త అని అప్పుడు వెళ్ళి శివుని దగ్గర పోదనమాట. అప్పుడు కాబట్టి ఈ పువ్వుకి ఇంత విశిష్టత, అంత పవిత్రమైన పువ్వు. ఎవరైనా కానీ ఈ పువ్వుని చూడగానే శివ పువ్వు అంటారు. శివుడికి ఎంతో స్పెషల్ శివరాత్రికి పువ్వు అన్నమాట ఇది.
పెద్ద వృక్షం అన్నమాట. మోదుగ చెట్టు పువ్వులు, మోదుగాకు దేవుడికి సంబంధించింది. దీనిపైన ఎన్నో చిలుకలు ఎంత కలకలలాడుతున్నాయి అంటే చాలా చాలా బాగా అనిపిస్తుంది. అసలు ఈ చెట్టు తీయడం ఏంటంటే ఇక్కడ ఏంది ప్లేసు అని అంటే ఇది ఇక్కడ శివుడు, గణపతి, శివుడు, శివపార్వతులు, గణపతి, సద్గురు సాయినాథు, భూవాసకి మాత, సరస్వతి, వేదమాత సరస్వతి మాత, శ్రీ మధుర బంగారు మైసమ్మ తల్లిని, అలాగే శ్రీ ఆది అనంత పద్మనాభ వాసుదేవుడు వెంకటేశ్వర స్వామి ఇక్కడ గుడులు కడుతున్నాము. వాళ్ళు స్వయంభూగా వెలిసి అలాగే గుడి కట్టమని కలలో వచ్చి చెప్పిండ్రు ఒక భక్తురాలకు. ఆ భక్తురాలు అయితే ఈ గుడి కట్టిస్తుంది అన్నమాట. ఆమె స్వయంగా ఎవరు సహాయం లేకుండా ఆమె ప్లేస్లోనే కట్టిస్తుంది. అక్కడే ఈ పూల చెట్టు పార్వతమ్మది, అంటే సాక్షాత్తుగా ఈ అమ్మవారు పార్వతీ అమ్మవారు శివుడు ఇక్కడ వెలిసిందంట. అట్లాగే గుడికి.